ప్రపంచంలోనే అరుదైన పక్షిగా పేరు పొందిన the great Indian bustard బట్ట మేకపక్షి అంతరించిపోతుంది. అయితే దాని పరిరక్షణ కోసం కృషి చేయాలని నంద్యాల జిల్లాలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత కోరారు. గతంలో ఇక్కడ ఉన్న పక్షులు ఆహారమైన వేరుశెనగ, ఇతర పంటలను వేయకపోవడం వల్ల దూర ప్రాంతాలైన రాజస్థాన్ వంటి రాష్ట్రాలకు తరలిపోయాయని తెలిపారు. వాటి పరిరక్షణకు తగిన ఏర్పాట్లు చేయడానికి డిప్యూటీ సీఎం pawankalyan సహకారంతో తన వంతు కృషి చేస్తానని తెలిపారు. మిడితూరు మండలంలోని రోళ్లపాడు బట్టమేక పరిరక్షణ కేంద్రంలోని పక్షుల అభివృద్ధికి కృషి చేస్తామని ఎమ్మెల్యే జయసూర్య తెలిపారు.
ప్రాంతంలో గతంలో ఇక్కడ మనకు 80s 90sలో కనిపించేవి ఇప్పుడు గత 20-30 ఏళ్ళ నుంచి అసలు మనము దాన్ని ఆనవాళ్ళే లేవు ఇక్కడ. కాబట్టి దాన్ని పరిరక్షించుకోవాలి, అంతరించిపోతూ ఉన్నాయి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని లింగారెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇది మనకి ప్రపంచంలోనే కేవలం ఒక 150 నుంచి 200 లోపు మాత్రమే ఈ పక్షులు ఉంటాయి. అటువంటిది అవి కూడా ఎక్కడ మనకి ఇక్కడ లేకుండా అంతటా మనకి ఎక్కడైతే రాజస్థాన్, కర్ణాటక ఆ ఏరియా, జైసల్మీర్ అటువంటి ప్రాంతాలకే తరలిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని మళ్ళీ బ్రీడింగ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకి అవి ఉండాలి అని అంటే వాటికి తగిన ఆహారం ఉండాలి. మనం గతంలో అయితే వేరుశనగ బుడ్డల పంట వేసేవాళ్ళము, వాటికి ఆహారంగా ఉండేది. ఇప్పుడు మనం ఎంతసేపు ఉన్నా ఏదైతే మొక్కజొన్ననో లేకపోతే మనము శనగలు ఈ పంటలు వేస్తూ ఉన్నాం, అవి అంతరించిపోతూ ఉన్నాయి. మన రోళ్లపాడు ప్రాంతంలో గతంలో ఇక్కడ మనకు 80s 90s.
Irrigation రాకముందు మన ప్రాంతంలో ఉన్నటువంటి పక్షులలో కూడా ఏ వేసవిక ఏ సీజన్కి వస్తే ఆ పక్షులు వచ్చేటివి. వర్షాకాలంలో కానివ్వండి, వేసవి కాలంలో కానివ్వండి, అన్నీ అంటే ఎప్పుడైనా సరే పక్షులు మన ప్రాంతంలో ఉన్నాయి గుర్తింపు. ఎందుకంటే మన రోళ్లపాడు గ్రామానికి బట్టమేకలకు ఉన్నటువంటి హిస్టరీ ఒక ఇండియా వైడ్ కూడా ఒక గుర్తింపు కలిగినటువంటి ప్రాంతం. బట్టమేకలకు ఏది ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం అంటే అది రోళ్లపాడు గ్రామం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మందిని చూసింటాం మనం. కోన్ బనేగా కరోడ్పతిలో అమితాబ్ బచ్చన్ గారు అడిగారు, బట్టమేకలు ఉన్నటువంటి సందేశం ప్రదేశం ఏది, అది ఏ రాష్ట్రంలో ఉంది, అది ఏ జిల్లాలో ఉంది, ఏ మండలంలో ఉంది అని చెప్పేసి కూడా అడిగినటువంటి, అంటే అంత ప్రాంతం, అంత ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాంతం మనం ఉండడము నిజంగా చాలా అదృష్టం. కాకపోతే కొన్ని ప్రాజెక్ట్స్ వచ్చిన తర్వాత, ఇరిగేషన్ డెవలప్ అయిన తర్వాత కొన్ని అంతర్యాల వల్ల ఆ జాతి కూడా పక్కకు పోయినట్లు కూడా చరిత్ర రికార్డులు చెప్తున్నాయి. ఇరిగేషన్ రాకముందు మన ప్రాంతంలో ఉన్నటువంటి పక్షులలో.